పోరుమామిళ్ల మైదుకూరు ప్రధాన రహదారి వంకమర్రి వద్ద ఉన్న బ్రిడ్జి కూలేందుకు సిద్ధంగా ఉందని, ఆర్అండ్బి అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఈ దుస్థితి చేరుకున్నదని సిపిఐ ఏరియా కార్యదర్శి పిడుగు మస్తాన్ అన్నారు. మోకాటిలోతు గోతులు ఏర్పడి అనేక ప్రమాదాలు సంభవిస్తున్నాయని మండిపడ్డారు. మరమ్మతులు చేపట్టలేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు కేశవ, చెన్నయ్య, పీరయ్య, రఫీ రోడ్లను పరిశీలించారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మండల సమితి ఆధ్వర్యంలో వంకమర్రి వద్ద ఉన్న బ్రిడ్జి పరిశీలించడం జరిగింది. ఈ పరిశీలనలో భాగంగా రోడ్డుకు బ్రిడ్జికి ఉండే సైడు ఫుట్పాత్ ఉండే వెంచర్ కానీ మొత్తము సపరేట్ సపరేట్ డివైడ్గా వచ్చే బ్రిడ్జిలు వచ్చే గ్యాపులు కానీ బావుల వల్లే కాలువల వల్లే కాలువల మాదిరి బావులు వచ్చి ఇక్కడ వాహనదారులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఇదే విధంగా కడ్డీలు చూడు, ఈ విధంగా కడ్డీలు వచ్చేసి బయటికి కనపడి కూలేందుకు సిద్ధంగా ఉంది బ్రిడ్జి. ఈ కూలేందుకు కూడా సిద్ధంగా ఉంది కాబట్టి వెంటనే అధికారులు అప్రమత్తమై ఈ బ్రిడ్జిని మరమ్మతులు చేసి రోడ్డు పనులు అయిపోయే లోపల ఈ బ్రిడ్జిని కూడా మొత్తం తొలగించి కొత్త బ్రిడ్జి నిర్మించాల్సిందిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము తెలియజేస్తున్నాము. అలాగే రోడ్డు ప్రధానమైన సమస్య ఏంటంటే ఇప్పుడు జాతీయ రహదారి ఇటు విజయవాడ టు కడప వెళ్ళే రహదారి ప్రతి నిత్యం వేల వాహనాలు ఈ రోడ్డు మీద వెళ్తూ ఉంటాయి. ఎప్పుడు కూలిపోతుందో తెలియని పరిస్థితిలో ఈ బ్రిడ్జి ఉంది. కనుక వెంటనే అధికారులు అప్రమత్తమై బ్రిడ్జి సపరేట్గా పక్కన సపరేట్గా బ్రిడ్జి ఏర్పాటు చేసుకోకపోతే ఎప్పుడైనా ప్రమాదం పొంచి ఉంది. ప్రమాదము జరగకముందే అధికారులు అప్రమత్తమై ఈ బ్రిడ్జిని పరిగణలోకి తీసుకోవాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం.